హాజరు కమ్మని మాట్లాడుతున్నావ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే నాకంటే మగోడు లేడు అని చెప్పి అనుకుంటున్నాను ఇటువల్ల ఏమి తూపం తగదు కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి సేవా కార్యక్రమాలు ప్రజాభాగ కార్యక్రమాలు ప్రజలకు మంచి చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను ఏదంటే అది మాట్లాడితే నేను ఏదో హీరో అవుతా అనుకున్నా ఏమాత్రం కావు కాలేవు మాట్లాడదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడి సంస్కారం అంటొస్తుంది ఇప్పుడు సంస్కారం అంటొస్తుంది రాజకీయ ఆరంగేట్రం చేసిన రోజు నుంచే ఏలు పెట్టి నడిపించిన వ్యక్తిగా అందరూ అనుకుంటారేమో మంత్రి కుమార్ రూప్మార్డ్ అని మీ ద్వారా మీ ద్వారా ప్రజలకి ఆ విధంగా భావించే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా అనిల్ మంత్రిగా ఉన్నప్పుడే నేను విభేదించి బయటకు వచ్చా రెండు వేల ఇరవై రెండవ జనవరి నాలుగవ తారీఖున అప్పటికి అనిల్ కుమార్ యాదవ్ జలవనరుల శాఖ మంత్రి చాలా మంది అనుకుంటారేమో అధికారం పోయిన తర్వాత అరుణ్ కుమార్ యాదవ్ దూరం జరిగాడని ఈ అనిల్ కుమార్ యాదవ్ నిజ స్వరూప అధికారం వచ్చిన ఆరు నెలలకే తెలుసుకున్నా మంత్రి అయిన ఆరు నెలలకే సహజంగా నా గురించి గొప్పను కోసం కోవడం మనిషిని పసికట్టడంలో అంచనా వేయడంలో నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది నాకు నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది అది తప్పు అని నిరూపించాడు మా అనిల్ కుమార్ యాదవ్ గారు అధికారం వచ్చిన తర్వాత అధికార మదం తలకెక్కిన తర్వాత ఆరు నెలకే తెలుసుకొని తగ్గుతారు తగ్గుతారు మారుతారని చూసి చూసి మంత్రిగా ఉన్నప్పుడే బయటకు వచ్చాను నేను ఈ రోజు కాదు మంత్రి మంత్రి పదవి పోయిన తర్వాత అనితో డిఫర్ అయి రాలా నేను మాట్లాడటం మొదలు పెడితే నన్ను అరెస్ట్ చేస్తారు నన్ను జైలుకి పంపిస్తారు బీసీ నాయకుడిని టార్గెట్ చేస్తున్నారు నేరస్తుడికి కులాలుంటాయా మిమ్మల్ని అడుగుతున్నా మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా నేరం చేసే ఎవరికైనా నేను బీసీని కాబట్టి నేరం చేయొచ్చు నేను రెడ్డి గారు కాబట్టి నేరం చేయకూడదు ఏమైనా ఉంటా ఈ విధంగా రాజ్యాంగంలో ఏమైనా ఉందా కొత్తగా ఇప్పుడు బీసీ బీసీ అనేది చెర మీదకి తీసుకొస్తున్నాడు ఎవరెవరు అంతరాత్మకు తెలుసు మనం ఏం చేసాం మనం మన పరిస్థితి ఏంటనేది అతని వ్యక్తిత్వం గురించి ఒకే ఒక్క మాట చెప్పి ఈ పాత్రికేయుల సమావేశం ముగిస్తా నిన్న జరిగినటువంటి ఈ నెల ముప్పై తారీఖున నెల్లూరు నగరానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంలో పాపం నిజంగా తీసుకురావడం లేదో మాకు తెలియదు అందరి దగ్గర అడిగిన వాడి దగ్గర అడిగిన వాడి దగ్గర తన ఇంటికి వచ్చిన వాడి దగ్గర పెద్ద ఒకరి దగ్గర జనాల దారిని రుజువు మాటానికి పది లక్షలు డబ్బులు ఇచ్చారు నా వల్ల కావాలయా అంటే నెల్లూరు కాదు నేను చేయలేకపోతున్నానని నాకు చెప్తే పది లక్షల రూపాయల డబ్బులు నేను పంపించా ఇది నేను చెప్పే మాట కాదు ఏ అనిల్ కుమార్ యాదవ్ వచ్చినోడు కాడా రానోడు కాడా అడగినోడ్ అడగలే చెప్తున్నాడు పాపం ఆ కుమార్ రెడ్డి గారు తీసుకున్నాడు లేదో మాగో తెలియదు పది లక్షల రూపాయలు ఆన రెడ్డి గారికి ఇచ్చా ఇరవై లక్షల రూపాయలు నేను కూర్చు పెట్టా నేను లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం సక్సెస్ అయి ఉండేదే కాదని చెప్పి వచ్చినోళ్ళేరానోళ్ళు లేరా చెప్తూ ఉన్నాడు దీన్ని బట్టే అతని మానసిక స్థితి అతని ఆలోచన ఏ విధంగా ఉంటుందో తెలుసుకోమని చెప్పి చెప్తున్నా తెలుసుకోమని చెప్తున్నా ఒకవేళ నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి నాకు శక్తి లేదంటే నేను పది లక్షలు చేర్పించాన కుమార్ రెడ్డి గారికి ఇది అనిల్ కుమార్ యాదవ్ యొక్క వ్యక్తిత్వం ఇంతకు మించి నేనేమి మాట్లాడడానికి బాగుండదు ఏ రోజైనా ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి అక్కడ పేరు తరించారు ఎప్పుడైనా ఎన్నిసార్లు లబ్ది పొందింటా వేపిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు విశ్వాసం ఉండాలి కడుపుకు అన్నం తింటే లబ్ది పొందితే ఎవరి దగ్గరైనా సహాయం పొందితే విశ్వాసం అనేది ఉండాలి విశ్వాసం మానవ దానికి మనం మృగాలం కాదు మనుషులు మానవ జన్మె తినడానికి విశ్వాసం అనేది ఉండాలి స్పష్టంగా సుస్పష్టంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా గత వారం చెప్పారు అది ఆరోపణలు చేసేదానికి ఎవడైనా ఆరోప ముఖాన చేస్తాం స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి గారు చెప్పారు మీ అందరికీ ఇంతకుముందు ఏం చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వేరే కంపెనీని ఎక్స్పోర్ట్ దానికే మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి